హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Srirajani. Welcome to SR village life. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. చూడండి, మేమైతే పొద్దు పొద్దునైతే వంకాయలు తెంపడానికి పోతున్నాము. నా కోడలు నేను ఇద్దరం కలిసి పోతున్నాం. మధు హాయ్ చెప్పమ్మా.
హాయ్ అండి, ఈరోజు మా చెట్టుకు వంకాయలు కాసాయి, అవి తెంపడానికి వెళ్తున్నాము. చూడండి చెట్టు ఎలా ఉందో, గుంపు గుంపుగా ఉంది. చాలా వంకాయలు పడ్డాయి అన్నమాట. ఇవి
ఆల్రెడీ మనము ఇంత ముందుకు తెంపుకున్నాం ఫ్రెండ్స్ ఇవన్నీ. చూడండి, ఇంతకుముందు కూడా మీకు ఈ చెట్టు చూపించిన. చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో చూస్తున్నారా, ఎంత బాగున్నాయి కదా వంకాయలు అయితే. చూడండి, ఎలాంటి మందులు వాడకుండా ఇవి న్యాచురల్గా పండించిందనమాట. ఎందుకంటే మనము ఇంటి ముందు ఇలాంటి ఒక చెట్టు పెట్టుకుంటే చాలు ఫ్రెండ్స్, నిజంగా వారానికి ఒకసారైనా మస్తుగా వెళ్తే మనకి వంకాయలు అయితే
ఏంటంటే దీంట్లో విటమిన్స్ బాగుంటాయి అన్నమాట. దీంట్లో మందు ఉండదు కదా, దీంట్లో మందు ఉండదు కాబట్టి చాలా విటమిన్స్ ఉంటాయి అన్నమాట.
హెల్త్కి అయితే చాలా మంచిది అనమాట.
ఎలా ఉన్నాయి చూడు, పుచ్చులు కూడా ఉండవు అన్నమాట. దీంట్లో మనం ఇంటి దగ్గర పెడతాం కాబట్టి పుచ్చులు కూడా ఉండవు.
అంటే పురుగులా?
పుచ్చులు, పురుగులు కూడా ఉండవు అన్నమాట.
పురుగులు అంటే ప్రాంతాన్ని బట్టి భాష మారుతూ ఉంటుంది అనమాట.
మాది అక్కడ గద్వాలండి, అందుకని మా లాంగ్వేజ్ వెరైటీగా ఉంటుంది.
చూస్తున్నారు ఫ్రెండ్స్, చెప్పానా మా మల్లిగానికి అయితే బాగా వీడియోస్ డిస్టర్బ్ చేస్తూ ఉంటాడని చెప్పాను కదా, నిన్ననే చెప్పినా కదా. చూడండి అలా చేస్తూ ఉంటాడు అనమాట.
అవంతిక వంకాయలు కానీ
హే సైలెన్స్ మళ్ళీ.
వంకాయలు తెంపుతుంది. తెంపి పట్టుకుంటే ఇవ్వు.
అమ్మ హాయ్ చెప్పమ్మా.
హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నాకు తెలిసి బాగానే ఉంటారులేండి.
చూడండి అయితే చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. చూడండి అసలు మస్తుగా ఉన్నాయి. చూస్తున్నారు ఎంత బాగున్నాయో, లేత లేతగా చాలా అంటే చాలా బాగున్నాయి వంకాయలు అయితే. చూడండి,
ఇది ఇంత పెద్దగా ఉన్నా కానీ దీంట్లో ఇది లేతగా ఉంటుంది వంకాయ, తెలుసా?
అంటే పెద్ద వంకాయలు కాబట్టి మనకు లేతగా ఉంటాయి అన్నమాట.
చాలా చాలా లేతగా ఉంటుంది.
అయిపోయింది అయిపోయింది.
జియాజీ
ఓకే ఫ్రెండ్స్,
మనం ఆల్రెడీ మొన్న తెంచుకున్నాం కదా, అందుకని ఈసారి ఇన్ని తెంపామన్నమాట.
కానీ ఈసారి ఇంకా ఎక్కువ వెళ్ళినాయి అనమాట పోయినసారి కంటే కూడా. ఈసారి అయితే మంచిగా వెళ్ళినాయి. చూడండి లేత వంకాయలు చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఇలా చెట్టు మీద నుంచి తెంపుకొని వండుకుంటే సూపర్గా ఉంటుంది అన్నమాట టేస్ట్. ఇందులోకి అయితే నేను ఆలుగడ్డలు అయితే కోసి పెట్టిన, ఇందులో ఒక 2-3 ఆలుగడ్డలు వేసుకుందాము, సూపర్గా ఉంటుంది అనమాట కూర అయితే.
ఓకే ఫ్రెండ్స్, మరి ఈ కూర ఎలా చేయాలో తర్వాత వీడియోలో చూద్దాం, ఓకేనా?
ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడ చుట్టుపక్కల అయితే బాగున్నాయి అన్నమాట. ఇక్కడ గోంగూర చెట్టు ఉంది ఇక్కడ. చెప్పమ్మా, చెప్తావా?
హాయ్ ఫ్రెండ్, అయితే మనం నెక్స్ట్ వీడియోలో ఏం చేద్దామంటే ఈసారి వంకాయలు తెంపాం కదా, నెక్స్ట్ వీడియోలో మనం గోంగూర తెంచుకుందాం. ఎందుకంటే ఇది కూడా ఫ్రెష్ అన్నమాట, చాలా అంటే చాలా ఫ్రెష్. చూడండి ఎలా ఉందో చూడండి. మన గోంగూర చికెన్లోకి వేయచ్చు, మటన్లోకి వేయచ్చు, పప్పులోకి వేయచ్చు, గోంగూర పచ్చడి చేసుకోవచ్చు, చాలా రకాలుగా చేసుకోవచ్చు గోంగూరని. చూడండి ఎలా ఉందో కదా. నెక్స్ట్ వీడియోలో ఇది తెంపుదాం.
ఇక్కడ గోంగూర, మళ్ళీ ఇక్కడ కూడా వంకాయలు ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి.
ఇవి నాటు వంకాయలు.
ఈ చిన్న వంకాయలు అనమాట, గుండ్రటి వంకాయలు ఇవి, కానీ ఇంకా కాస్తున్నాయి ఇంకా. చూడండి ఇక్కడ పెద్ద వంకాయ ఉంది, ఇక్కడ చూస్తున్నారా?
ఇవి పండైనాయని పాడేద్దాం అనుకుంటారేమో కానీ ఈ పండైన వంకాయలు కూడా కాల్చి మనం పచ్చడి చేసుకోవచ్చు.
ఇదన్నమాట, ఇది పండు చేసుకోవచ్చు. ఇక్కడ ఉంది చూడండి, ఇక్కడ చూస్తున్నారా? ఈ వంకాయ అన్నమాట. చూడండి ఇక్కడ. అలాగే ఇక్కడ అయితే పెద్దది ఉంది. ఇది కూడా ఒకసారి మనము కూర చేసుకుందాం, బాగుంటాయి.
ఇక్కడ కూడా ఉంది చూడండి, ఇగో చూడండి ఇక్కడ రెండు ఉన్నాయి. చాలా అంటే చాలా ఉన్నాయి.
ఇవి కూడా కూర అవుతుంది కదా.
ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం కూర అనుకుందాం పారి. మార్నింగ్ మళ్ళీ లంచ్ టైం అయిపోతుంది.
రండి ఇంకా వెళ్దాం.
అయితే ఇంకా ఈ కూర వండేసుకొని నేనైతే మల్లెలకు పోవాలి, ఎందుకంటే ఆడ అన్న వాళ్ళు పాలు పొంగించుకుంటారు అనమాట. ఆ వీడియో క్లిప్ కూడా మీకు చూపిస్తా, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, చూసిరా నేనైతే ఆలుగడ్డలు అయితే కోసి పెట్టుకున్నా, అలాగే ఉల్లిగడ్డలు కోసి పెట్టుకున్నా. అయితే బీరకాయ కూర వండుదాం అనుకున్నా కానీ ఇవంతా పండు వారిపోయినాయి అనమాట. ఎందుకంటే ఫ్రిడ్జ్లో ఉంటే స్టోరేజ్ ఉంటే కొంచెం లేట్ అయింది అనుకో ఖరాబ్ అయిపోతాయి అనమాట. ఇప్పుడు మనం తెంపుకొచ్చుకున్న వంకాయలు ఇదంతా మనం కూర వండేసుకొని లంచ్ చేసి మనం మళ్ళీ పోదాం, సరేనా? ఇంకా నెక్స్ట్ అయితే కూర అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఈ కూర అయితే ఫాస్ట్గా ఉడికిపోతుంది, ఒక 10 నిమిషాల్లో అయితే వంకాయలు మొత్తం ఉడికిపోతాయి అన్నమాట. కానీ సూపర్ టేస్ట్ ఉంటుంది. మీకు ఎవరెవరికి ఇష్టం నాకు కామెంట్ చేయండి. ఇంకా కూర వండిన తర్వాత అయితే నేనైతే అన్నం తినేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ మల్లెలకు పోయి రావాలి కదా, లేట్ అయిపోతుంది అనమాట. ఇంకా పోయేసరికి అయితే అక్క వాళ్ళు వదిన వాళ్ళందరూ రెడీగా ఉన్నారనమాట. ఇంకా మేమైతే కడప కడిగేసినాము అన్న వాళ్ళ రూమ్కి. అయితే అన్నకి ఒక రూము కట్టించేసాను అన్నమాట. ఎందుకంటే కొంచెం అన్నయ్యకి ఇబ్బంది అవుతుందనేసి ఒక చిన్న రూము అన్న కోసము కట్టాను. అలాగే మన ఇల్లు చూసిరు కదా, అంత చూడడానికి అయితే అంత బాగా లేకుండే, అస్తర్కారు అవన్నీ చేయలేదు, అప్పటి నుంచి అలాగే ఉందన్నమాట. అందుకోసం అనేసి అమ్మ వాళ్ళకి కూడా ఇల్లంతా మంచిగా చేయించిన, ఇంకా అన్నకు కూడా ఒక రూమ్ వేయించిన మన ఇంటి వెనకనే. ఆ వీడియో ఫుల్ వీడియో నెక్స్ట్ నేను అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంకా పెయింటింగ్ వర్క్ ఇట్లా నడుస్తుంది. వీలుంటే కనుక నేను వీడియో అప్లోడ్ చేస్తాను, సరేనా ఫ్రెండ్స్? చూడండి అక్క నేను అలాగే మా అక్క వాళ్ళ కూతురు మేము కడప గడినాము. అలాగే మా పెద్దమ్మ వాళ్ళ కోడలు వచ్చేసింది అనమాట, మా వదిన కూడా వచ్చింది. ఇంకా అందరము ఇలా పాలు పొంగిచ్చేసామన్నమాట అన్నయ్య వాళ్ళ ఇంట్లో. మంచి రోజు ఉండనమాట. ఇంకా మంచి రోజు ఉంది కాబట్టి పాలు పొంగిచ్చేసినాము. ఇక చూడండి ఏమైనా మా అక్క మీకు తెలుసు కదా ఆల్రెడీ, మా బావ తను నజర్ తీస్తుంది కదా, మా బావ అన్నమాట. ఇంకా మేమైతే నజర్ తీసేసినాము గుమ్మడికాయతోని. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కూడా ఇల్లు ఎట్లా మాడిఫై చేయించినా కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా.